దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రపంచంలో అనేక మందిని యేసు ప్రభువుని విశ్వసించిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళని ఏమంటారు? విశ్వాసులు అంటారు అనేక మంది. అవునే కాదండి? మరి అబ్రహాంని విశ్వాసులకే తండ్రి అని ఎందుకు అన్నారు చెప్పండి? దానికి కారణం ఉంటుంది కదా. కారణం లేకుండా ఆ మాట రాదు. యేసు ప్రభువే అన్నారు. జక్కయ్య రక్షించబడినప్పుడు నువ్వు అబ్రహాం కుమారుడివే అని అన్నారు. ఎందుకని తండ్రిగా అభివర్ణించారు అబ్రహాముని? మరి తెలియాలిగా మనకి, తెలియాలండి. తెలియ తెలుసుకుందాం. వాళ్ళ చేతులు పైకి ఎత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. దేవుడు అబ్రహాముని పిలిచాడు. ఎట్లాగా? అబ్రహామా, నీ తండ్రి ఇంట నుంచి, నీ బంధువుల దగ్గర నుంచి, నీ ఊరు దగ్గర నుంచి రా, నేను చూపించే ప్రదేశానికి, నేను చూపించే దేశానికి వెళుదువు కానీ అని దేవుడు పిలిచారు. ప్రి ప్రియులారా, ఆ దేశం ఏంటో చెప్పలా, ముందు ఎక్కడికి వెళ్తున్నాడో చెప్పలా, దేవుడు ఎక్కడ తీసుకెళ్తున్నారో చెప్పలా. నేను చూపించే దేశమునకు వెళుదు వెళుదు కానీ అని మాత్రమే చెప్పారు. కానీ ఆ దేశం పేరు కానీ దేశం గురించి కానీ చెప్పలా. ఏం చెప్పకుండా ఏది ఆధారంగా అబ్రహాం బయలుదేరాడండి? దేవుని మాట, దేవుని వాక్కును ఆధారంగా చేసుకుని బయలుదేరిపోయాడు. ప్రియులారా, అందరికీ కూడా దేవుని మాటే కావాలి. దేవుని వాక్యం ప్రకారం, ప్రభు వాక్యం ప్రకారం మన జీవితాన్ని కొనసాగించాలి ప్రియులారా. దేవుని వాక్యాన్ని దేవుని వాక్యం ప్రకారం ఎప్పుడైతే మనం కొనసాగిస్తామో ప్రియులారా, ఈరోజు కాకపోయినా రేపటికైనా ఇంకా ఎప్పటికైనా దేవుడు మనతో మాట్లాడటానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.
మరి ఆ విధంగా బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళిపోతూ ఉంటే తోడు ఎవరు వచ్చారు? అబ్రహామును తన బంధువైనటువంటి ఎవరు? లోతు. అబ్రహాముతోనే బయలుదేరారు. బయలుదేరిన తర్వాత అబ్రహాము కనాను దేశంలో ఉండిపోయాడు. లోతేమో సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నాడు. అక్కడ స్థిరవాసం ఏర్పరచుకున్నారు. రాజులు ఊరికే దండెత్తు వస్తూ ఉండేవాళ్ళు అక్కడికి. అబ్రహాము కుటుంబీకుడైనా రాజులతో యుద్ధం చేసి గెలిచేవాడు. ఆ శక్తి దేవుని దగ్గర నుంచే వచ్చింది ప్రియులారా. దేవుని పిలుపులోనే ఆ శక్తి ఉంది ప్రియులారా. దేవుని పిలుపు వలన, దేవుని వాక్యం వలన, ప్రభు వాక్యం వలన ఆ శక్తి లభిస్తుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మొట్టమొదటి ఏం చెప్పుకున్నాం? పిలుపుని అంగీకరించాడు దేవుడు. పిలుపుని అబ్రహాం అంగీకరించాడు, బయలుదేరి వచ్చాడు. తర్వాత రాజులతో యుద్ధం చేసేవాడు, రాజులతో యుద్ధం చేసి జయం పొందేవాడు. మరి యుద్ధం చేసి ఒకానొకప్పుడు సొదొమ రాజు సైన్యాన్ని బంధించేశాడు తీసుకొచ్చి. సొదొమ రాజు సైన్యాన్ని బంధించేశాడు. సొదొమ రాజు అబ్రహాం దగ్గరికి వచ్చి అంటాడు, ఏమని అంటే, అబ్రహామా, నా దగ్గరున్న ధనమంతా ఇస్తా. సొదొమ రాజు కదండి, మరి అతని దగ్గర ధనం ఎంత ఉంటుంది? ఎంతో ఉంటుంది. ఆ ధనమంతా నీకు ఇస్తా, నా జనాలను వదిలిపెట్టు అన్నాడు. Hallelujah, praise the Lord, praise the Lord. ఆ మాటకి అబ్రహాం ఏమన్నాడో చూడండి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మనమైతే ఏం చేస్తాం? డబ్బులు వస్తున్నాయా కాదా అని మరి మనం ఆ రాజు చెప్పినట్లుగా మనం చేయవచ్చు. కానీ అబ్రహాము ధనం కంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడని అర్థమవుతుంది ప్రియులారా. ధనాన్ని లెక్క చేయలా, ధనానికి ఆశపడలా. ఒకవేళ సొదొమ రాజు దగ్గర నుంచి ధనం తీసుకున్నాననుకో, ఒకవేళ ధనవంతుడు అయ్యాననుకో అబ్రహాము, సొదొమ రాజు వల్ల నేను ధనవంతుడు అయ్యాను అని లోకం చెప్పుకుంటుంది, ప్రపంచం చెప్పుకుంటుంది అని ధనానికి ఆశపడలా. నేను దరిద్రుడైనా ధనవంతుడైనా దేవుని వల్లే కావాలి, దేవుని సహాయం వల్లే కావాలి, దేవుని దేవుని కృప వల్లే కావాలి అనుకున్నాడు అబ్రహాం. అందుకే విశ్వాసులకు తండ్రి అయినాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. లోకంలో అనేక మంది ధనానికి ఆశపడిన వాళ్ళు ఎవడో కూడా లేడు ప్రియులారా. అన్యాయంగా కానీ ఊరకనే కానీ ధనానికి ఆశపడే వాళ్ళు లైన్లు కడతా ఉంటారు. ధనమే కావాలి, దేవుడు అక్కర్లా. దేవుని కోసం నిలబడితే ప్రియులారా, దేవుని కోసం మనం నిలబడితే ధనం అయ్యే వస్తుంది ప్రియులారా. కాబట్టి ధనాన్ని ధనం కోసం ఆశపడలేదు కాబట్టి విశ్వాసులకే తండ్రిగా పేరుగాంచాడు దేవుని దృష్టిలో ప్రియులారా. అప్పుడు దేవుడు మెచ్చుకుంటాడు అబ్రహాముని. మెచ్చుకున్నప్పుడు అబ్రహాం ఏమంటాడు తెలుసా అండి? అయ్యా ఎంత చేస్తే ఏమయ్యా, నాకు సంతానం లేదయ్యా అంటాడు. డెబ్బై ఐదు సంవత్సరాలప్పుడు బయటకు వచ్చాడు దేవుడు పిలుపు మేరకు. సంతానం అడగ్గా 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 ఇరవై ఐదు సంవత్సరాలు నిరీక్షించి దేవుని మాట మీద వంద సంవత్సరాలప్పుడు, వంద సంవత్సరాల ప్రాయం అప్పుడు ఒక సంతానాన్ని ఇస్తాడు పిల్లారా. దేవునికి స్తోత్రం. ఎందుకని అంత గ్యాప్గా అంత ఆలస్యంగా సంతానాన్ని ఇచ్చాయంటే ప్రియులారా, లేక లేక పుట్టిన వాళ్ళ మీద ఎంతో ప్రేమ ఉంటుంది, ఎంతో ప్రేమ కలిగి ఉంటారు. ఎందుకంటే లేక లేక కదండి, ఇది పదిహేను ఇరవై ఐదు సంవత్సరాలు ఉండి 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 సంతానాన్ని పొందాడు కాబట్టి ఇస్సాకు మీద, తన కుమారుడి మీద ఎంతో కుమారుని ఎంతో ప్రేమించాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ సంగతి దేవునికి తెలుసు. అబ్రహాం తన కుమారుని ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు, ఎంతో గాఢంగా ప్రేమిస్తూ ఉన్నాడు. చూద్దాం, కుమారుని ప్రేమిస్తాడా నన్ను ప్రేమిస్తాడా అని తెలుసుకుందాము అని అనుకున్నాడు దేవుడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే ఈ లోకంలో నువ్వు దేన్ని ప్రేమించినా, ఆస్తిని ప్రేమించినా, మనుషులను ప్రేమించినా, అధికారాన్ని ప్రేమించినా, ధనాన్ని ప్రేమించినా దేవుణ్ణి కంటే కూడా ఎక్కువగా ప్రేమించకూడదు ప్రియులారా. ఇవన్నీ కూడా దేవుని తర్వాతే. హల్లెలూయా, ప్రైజ్ the lord.
దేవుడు ఉంటేనే, దేవుడు ఇస్తేనే మనకి ఇవన్నీ కూడా వస్తాయి. దేవుడు ఇవ్వకుండా మనకు ఒక గుండె ఒక గుండె సూది కూడా మన సొంతం కాదు ప్రియులారా. ఎంత అధికారం ఈ లోకంలో ఉన్నా, ఎంత ధనము ఈ లోకంలో ఉన్నా, ఎంత శౌర్యం ఈ లోకంలో ఉన్నా, ఎంత బంగారం ఈ లోకంలో ఉన్నా, ఎంత అధికారం ఈ లోకంలో ఉన్నా దేవుని రాజ్యంలోనికి ఇవన్నీ కూడా రావు ప్రియులారా. ఒట్టి చేతులతోనే వచ్చాం, ఒట్టి చేతులతోనే దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం ప్రియులారా. అటువంటి అప్పుడు అన్నిటికంటే అందరికంటే దేవుణ్ణి అధికంగా ప్రేమించే నాడు ప్రియులారా సరైన విశ్వాసం అవుతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అబ్రహాముని పిలిచారు, దీవెనలెన్నో ఇచ్చారు, దేవుని కృప నిరంతరము. అబ్రహాముని పిలిచారు, దీవెనలెన్నో ఇచ్చారు, దేవుని కృప నిరంతరము. వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా. ఇస్సాకును దీవించారు, వాగ్దాన బిడ్డగా చేశారు, దేవుని కృప నిరంతరము. ఇస్సాకును దీవించారు, వాగ్దాన బిడ్డగా చేశారు, దేవుని కృప నిరంతరము. వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా. Hallelujah. Praise the Lord, praise the Lord. దేవుని కంటే ఎవరినన్నా ఎక్కువగా ప్రేమిస్తే ఏమవుతుందో తెలుసా పిల్లరా? ఏమవుతుందో చెప్పండి ఒకసారి. అసలు మర్మం చెప్తా మీకు. ఏమవుతుంది చెప్పండి ఒకళ్ళైనా. చెప్పరా? తెలిసి చెప్పట్లేదా?
తెలవకపోతే చెప్తా, తెలిసి చెప్పట్లేదేమో, తెలిసి చెప్పట్లా మీరు, లోపల ఉంది మనసులో. ఏమవుతుంది చెప్పండి? పోద్దా? ఏమవుద్ది? ఏమవుద్ది? దేవుని కంటే ఈ లోకంలో ఏ దేన్నైనా ఎవరినైనా ప్రేమిస్తే ఏమవుతుంది? ఉదాహరణకి భార్యాభర్తలు ఉన్నారు, వీళ్ళే దొరుకుతారు మనకు. బాగా గాఢంగా నీ భార్యను ప్రేమించావు అనుకో, అది నీతో పోట్లాడుద్ది, అది నీకు విరోధం అవుద్ది. భర్తనున్నాడు, గాఢంగా భర్తను ప్రేమించావనుకో, ఆ నీకు విరోధం అవుతాడు. అర్థమైందా? ఎవరిని ఎక్కువగా ప్రేమించినా వాళ్ళు నీకు విరోధులు అవుతారు. ఎవరికంటే? ఎవరికంటే? దేవుని కంటే. వీళ్ళ మీద ఉన్న ప్రేమ అంతా కూడా దేవుని కంటే తక్కువగా ఉండాలి ప్రియులారా. అందుకని అబ్రహాము కుమారుడు ఇస్సాకుని ఇచ్చిన తర్వాత గాఢంగా ప్రేమించాడు కుమారుడు అబ్రహాము. అప్పుడు అబ్రహాము సంగతి ఏందో కనుక్కుందామని దేవుడు బయలుదేరాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అప్పుడు చల్లగా అబ్రహాము తన కుమారుడితో ముచ్చట్లు, ఓ యక్షకాలు చక్కగా దగ్గర తీసుకొని ఎత్తుకోవటం, భుజాల మీద సంకని ఎత్తుకోవటం ఆడిస్తూ ఉన్నప్పుడు దేవుడు వచ్చి దేవుని స్వరం, ఇదిగో అబ్రహామా, అబ్రహామా, నీవు ప్రేమిస్తూ ఉన్నా. ఏమన్నాడండి? అక్కడే మాట వాడారు. అక్కడ ఏమన్నాడు? అక్కడ నీ కుమారుడు నాకు ఇమ్మన్నా. అక్కడ ఏమన్నాడు? నీవు ప్రేమిస్తూ ఉన్నా. అక్కడ ప్రేమిస్తూ ఉన్నా అన్న మాట వాడారు. నీవు ప్రేమిస్తూ ఉన్నా నీ కుమారుణ్ణి నాకు బలిగా అర్పించు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంతో కాలంగా కుమారుడు నాకు ఇచ్చాడు దేవుడు, ఏందా మళ్ళీ ఏమంటాడు అని అనుకున్నాడండి. అనుకున్నాడా? అనుకున్నాడా చెప్పండి. సర్వశక్తివంతుడైన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, ఒకవేళ చనిపోయాడు అనుకో మరలా బ్రతికించే దేవుడు. గొప్ప విశ్వాసం అబ్రహాములో ఉంది.
దేవుని కంటే కుమారుని ఎక్కువగా ప్రేమించలా, దేవుని కంటే కుమారుని తక్కువ ప్రేమించాడు. అంత గాఢంగా కుమారుని ప్రేమించినా ఆ ప్రేమ కుమారుని ఇవ్వనప్పుడు, కుమారుని అడిగినప్పుడు మారు మాట్లాడకుండా, రెండో మాట మాట్లాడకుండా, రెండో మాటలు ఏమి కూడా మాట్లాడకుండా ఇవ్వడానికి సిద్ధపడి వెళ్ళిపోయాడు తీసుకుని ప్రియులారా. దేవునికి స్తోత్రం. అందుకే విశ్వాసులకు తండ్రి అయినాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఊరకనే విశ్వాసులకు తండ్రి చేయాలా దేవుడు? ఎందువల్ల మూడు విషయాల్లో ఇక్కడ మనం మాట్లాడుకున్నాం విశ్వాసుల తండ్రి ఎట్లా అయ్యాడో అని. ఏమని మొట్టమొదటిది దా ఒకసారి చదువుదా ఉండండి. ఆదికాండం ఇరవై రెండు ఒకటి రెండులో ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును శోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తం ప్రభువా అనెను.
అప్పుడు ఆయన
అప్పుడు ఆయన నీ నీకు ఒక్కడై ఉన్నా, ఇక్కడ చూడండి ఇంకో మాట, నీకు ఒక్కడై ఉన్నా నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాను.
కుమారుని అనగా అనగా నీవు తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో దహన బలిగా
హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకే విశ్వాసులు తండ్రి అయ్యాడండి, ఊరకే కాదు. మానవుల్లో అబ్రహాం అంత విశ్వాసవంతుడు ఎవడు లేడు. అందుకే విశ్వాసులు తండ్రి అయినాడు. ప్రపంచంలో ఎంత గొప్ప విశ్వాసుడైనా అబ్రహాం కంటే తక్కువే విశ్వాసంలో. మూడు విషయాలు మనం తెలుసుకున్నాం. విశ్వాసులకు తండ్రి అవటానికి మూడు విషయాలు మాత్రమే చెప్పుకున్నాం. ఏంటది? ఒకటి ఒకటి చెప్పండి మీరు, నేను చెప్పాగా చెప్పండి. ఒకటి, మొట్టమొదటిది దేవుని పిలుపుని అంగీకరించి దేవుని పిలుపుని అంగీకరించి ప్రయాణమై వెళ్ళిపోతున్నాడు పిల్లారా. రెండవది, ఎంత ధనం ఉన్నా, సొదొమ రాజు ఎంత ధనం ఇస్తానన్నా, తనకున్న ధనమంతా ఇస్తానన్నా ధనానికి మాత్రం ఒగ్గల.
ఎందుకంటే ధనవంతుడైనా దరిద్రుడైనా దేవుడే నాకు ఇవ్వాలి. దేవుడిస్తే ధనవంతుడవుతా, దరిద్రుడు చేస్తే దరిద్రుడు అవుతా. ఏది చేసినా దేవుని వల్లే కావాలి, మనుషుల వల్ల కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చూడండి, దీన్ని బట్టి ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఇప్పుడు కట్నాలు తీసుకుంటూ ఉంటారు, తీసుకుంటారా అండి? మగపిల్లలకు ఆడపిల్లలు కట్నం ఇవ్వాలి. ఇప్పుడు ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది, ఇది ఒక అలవాటు అయిపోయింది, ఇది ఒక ఇది ఒక బేరం అయిపోయింది. బేరం ఏం బేరం అండి? కట్నాలు. దేనికో కట్నాలు. ఇప్పుడు కట్నాలు ఇచ్చానుకో పది లక్షలు, ఆడపిల్ల పెళ్లి చేస్తూ ఉంటే ఆడ ఒక పది లక్షలు పెట్టి ఒక బిల్డింగ్ కట్టాడుకో, ఏమంటారు జనం చెప్పండి? ఏమంటారు? వారికి ఈడికి ఎక్కడ నిన్నదాకా తిండికి లేదు, కట్నం పది లక్షలు తీసుకుని బిల్డింగ్ కట్టాడు రా అంటాడు. దేవునికి స్తోత్రం. అవునా కాదా? అవునా కాదండి? ఆ డబ్బు ఊరకనే వచ్చిన డబ్బుల వల్ల అది సో వాడికి శోధనే కానీ శోధన లేకుండా ఉండదు. నువ్వు దేవుని వల్ల దేవుని మాట మీద నిలబడేది ఎక్కడ మనుషులండి. అందుకని మా అబ్బాయి కట్నం తీసుకోవాలా, పైసా ఇదిగో ఇక్కడే ఉంది అడగండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. వాళ్ళు పెళ్లి ఖర్చులు కూడా ఇస్తా అన్నారు, నాకేం వద్దు, మీ పెళ్లి ఖర్చులు వద్దు, ఏం వద్దు పోండి అని చెప్పా. ఎందుకంటే వాళ్ళు ఇస్తే మనం గొప్పవాళ్ళం అయితే ఏంటండి, దేవుడు ఇవ్వాలి, మనం గొప్పవాళ్ళు అవ్వాలి. ప్రభు ఇవ్వాలి, మనం గొప్పవాళ్ళు అవ్వాలి. అంతేగాని ఒకవేళ తీసేసాడుకో తీసేయండి, ఆయన ఇష్టం. ధనవంతుడైనా దరిద్రుడైనా ఆయన ఇష్టం అండి. ఆయన మరి యోబు అంత దరిద్రుడైపోయాడు, అంత వ్యాధి పడ్డాడు, మరి దేవుని కృప చూపించి రెండంతలుగా మళ్ళీ పొంగేసేలా. అదే ఉదాహరణ పిల్లారా, మనం దేవుని కోసమే దేవుని కోసమే దేవుని మాట కోసమే ఎదురు చూడాలి. అంతేగాని మనుషులు ఏదో పొంగిస్తారు, మనుషులు ఏదో ఇస్తారు, నేను పెద్ద గొప్ప అవ్వాలి అనుకుంటే ఎందుకు పనిలేదు. అది అది దేవుని వల్ల అయినట్టు కాదు. అబ్రహాము అదే ఇక్కడ అన్నాడు, ఇక్కడ నీ చెప్పుల వారైనా నాకు అక్కర్లా, నీ ధనం అక్కర్లా, నీ ఏది అక్కర్లా, నీ వాటిలో ఏది వద్దు పోమన్నాడు అంతే. దేవుని వల్లే గొప్పవాడిగా విశ్వాసులుగా తండ్రి అయినాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. యాకోబును దీవించారు, ఇశ్రాయేలుగా మార్చారు. దేవుని కృప నిరంతరము.
యాకోబుని దీవించారు, ఇశ్రాయేలుగా మార్చారు. దేవుని కృప నిరంతరము. వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా. అబ్రహాముని పిలిచారు, దీవెనలెన్నో ఇచ్చారు. దేవుని కృప నిరంతరము. అబ్రహాముని పిలిచారు, దీవెనలెన్నో ఇచ్చారు. దేవుని కృప నిరంతరము. వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా. ఇస్సాకును దీవించారు, వాగ్దాన బిడ్డగా చేశారు. దేవుని కృప నిరంతరము. ఇస్సాకును దీవించారు, వాగ్దాన బిడ్డగా చేశారు. దేవుని కృప నిరంతరము. వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. అట్లా అదే దేవుని కోసం నిలబడటం అంటే, దేవుని కోసం నిలబడటం అంటే ఏది?
దేవుని మాటను అంగీకరించి ఆయన మాట ప్రకారంగా వెళ్ళిపోవటం. రెండవది, ఎవడు ఎంత ఊరకనే కానీ దేనికైనా కానీ డబ్బులు ఇస్తుంటే నాకు అక్కర్లా అని తీసుకోకుండా ఉంటాం. అన్యాయంగా అక్రమంగా కష్టపడతాం, డబ్బులు వస్తాయి అంతే. అన్యాయంగా అక్రమంగా డబ్బులు వస్తున్నాయి అనుకో, నాకు వద్దు అని అనండి అంతే. మూడవది, దేవుడు ఏది అడిగితే అది ఇవ్వాలంతే. దేవుడు అడిగింది ఇవ్వాలంతే. నేను ఇచ్చా, దేవునికి స్తోత్రం. నాది నేను చెప్పకూడదు కానీ దేవునికి స్తోత్రం. నాది నాది నేను చెప్పకూడదు కానీ దేవుడు అడిగింది నేను ఇచ్చా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా దేవుడు అడిగింది ఇవ్వాలి. తర్వాత ధనానికి ఆశప ఆశపడకూడదు. తర్వాత దేవుని మాటను అంగీకరించి మనం ప్రయాణం సాగించాలి. అదే విశ్వాసం అంటే. అందుకనే ఈ ము ఈ మూడు చేశాడు కనుక అబ్రహాము విశ్వాసం తండ్రి అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రార్థించుకుందాం. ప్రభు, మీ పాదాలు కొందరములు స్తుతులు స్తోత్రములు. పరిశుద్ధుడా మీ కొందరములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. పరమోచన మీ కొందరములు, పరమోచన మీకు స్తోత్రం ప్రభు. అయ్యా తండ్రి, వచ్చిన బిడ్డలందరినీ మీ పాదాలు పెట్టాను ప్రభు. బిడ్డలపై మీ యొక్క హస్తం ఉంచి ప్రభు. అయా తండ్రి, వీరికి మీ యొక్క ఆత్మను దయచేసి ప్రభు. అయా తండ్రి, మీరు తోడుగా ఉండి నడిపించమని ఈ యొక్క ప్రార్థన తీరజేయండి. యేసు ప్రభు దీవెన బతిలాడుకుని అడుగుతున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నామమునకే చెందినగా. హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise.